మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా చెప్తారా వాట్ ఈస్ ద బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ నా స్టూడెంట్స్ ఆర్ ఫేసింగ్ ఎక్కువ ఫ్రీ బస్సెస్ కి ఎక్కువ ఇబ్బంది పడుతున్నారా చాలా ఎందుకని అంటే లేడీస్ ఎక్కువ లేడీస్ ఎక్కువ అవుతున్నారు మంచిదే కదా మీకు మరి మంచిదే మీకు మరి బాగా ఇబ్బంది ఉంది బాగా ఇబ్బంది ఉంది అంటే లేడీస్ అంటే చూస్తారు కదా నార్మల్ గా మీరు ఈ టైం లో గర్ల్స్ ఎవరు మీరే అంటున్నారు కదా లేడీస్ ఎక్కువ ఉంటారు లేడీస్ అన్న అంటే మీరు ఆంటీ లవరా అంటే మీరు ఆంటీ లవరా ఆంటీ లవరే కదా హా లేదు అమ్మాయి గర్ల్స్ లవరా బాయ్స్ అన్న గర్ల్స్ బాయ్స్ అన్న గర్ల్స్ ఏ ఏసేసాడు అంటే కొంతమంది ఆంటీ ఉంటారు అన్న మావల్లే ఉంటారు పాడుకు లేదు ఒకడు లేదు ఒకరుండేవాడు వరాలయా చెప్పడే ఎవరు వాడు వాసు అని వాసు అని

గౌతమ్ చెప్తున్నాడు ఎస్ఆర్బీజనల్ కాలేజ్ గౌతమ్ ఎగ్జామ్స్ ఎలా పాస్ కావాలంటే మక్కగా చూసి రాసి పాస్ కావాలంట మక్కడ చూసి రాసి పాస్ కావాలంట అసలు స్టడీ మీద నీ ఒపీనియన్ స్టడీ మీద అక్క ప్రస్తుతానికి ఎగ్జామ్స్ ఆ మొన్ననే జరిగిన ఎగ్జామ్స్ ఎన్ని సబ్జెక్ట్స్ ఫైవ్ ఫైవ్ ఆ ఎన్ని రాసాం అన్ని రాసాం అన్ని రాసాం ఏది టఫ్ ఉంది నాకైతే ఏది టఫ్ లేదు పక్కనోడు చూసి రాసాయి గా పక్కన రాసా తీసింటావా ఇక్కడ నేను చూపియని చెప్పలేదా ఎందుకంటాడు మనోడే మనకొల కోడే ఎందుకంటాడు మనోడే మనకొల కోడే మనోడే మనకొల కోడే మనోడే మనకొల కోడే వాళ్ళకి ఎట్లా పాస్ ఇవ్వ మరిస్ కాలోజెషన్ ఫస్ట్ పక్కన చూసుకోవాలి వాడు చదువుకున్న చదువుకున్నట్టడైతే అవసరం లేవు మనం చదవడం అదే కాదైతే మనం కొంచెం అన్నా చదువుకుని పోతే సరిపోయింది పాస్ మార్క్ ఎగ్జామ్స్ లేకుండా ఎట్లా చదువుకుంటావు ఎట్లా జాబ్ చేస్తావు ఎట్లా ఫ్యామిలీ చూసుకుంటావు ఏదో బ్రో గేమ్స్ లాగా పెట్టండి అది కూడా ఎగ్జామ్స్ అంటే పొద్దునే లేదు చదవాలని మా వల్ల కాట్లేదక్క సరే ఫ్రెండ్షిప్ గురించి ఒక వర్డ్ కొన్ని ఒక టూ లైన్స్ చెప్పండి ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ గురించి నీకు అర్థమయ్యేటట్టు రెండు ముక్కలు చెప్పనా ఇప్పుడు ఈ బాడీ శరీరం నాదేనా ఇందులో ప్రవహించే వాయువు మాత్రం వాడు ఈ బాడీ శరీరం నాదైనా ఇందులో ప్రవహించే వాయువు మాత్రం వాడు ఫ్రెండ్షిప్ని మించిన బాండింగ్ ఉందా మావా నూకంలో ఫ్రెండ్షిప్ని పోలిన సౌండింగ్ తినగలవా లవ్ చేయాలని ఇప్పుడైతే లేదు ఇంట్రెస్ట్ పోయింది ఇప్పుడైతే లేదు ఇంట్రెస్ట్ పోయింది లవ్ చేసిన కారణం నుంచి దాన్ని చూసుకోవడం ఎక్కించుకొని రావడం పెంచి రావడం దానికి ప్రాబ్లం వచ్చిందంటే పోవడం ఇవన్నీ ఎందుకు తలకై నొప్పి మళ్ళీ ఇవన్నీ ఇంట్లో తెలిసిన లవండి లవ్ అంటేనే అది కానీ ఇంకా అట్లా చేస్తే నాకు నచ్చదు మరి ఎట్లా కావాలి లవ్ చేసుకోవాలని నన్ను ఇబ్బంది పెట్టద్దు లవ్ చేసుకోవాలని నన్ను ఇబ్బంది పెట్టద్దు ఇబ్బంది పెట్టద్దంటే కావాలని ఇబ్బంది పెట్టదు కదా పెట్టర్లే కానీ అయ్యి ఎందుకు ఎందుకు పెంటే పెంటవారం అని